jenasena అధినేత పవన్ కల్యాణ్ కు పెందుర్తిలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా జనసేనానికి నీరాజనాలు పలికారు. పెందుర్తి నాలుగు రోడ్ల కూడలిలో పవన్ కల్యాణ్ బహిరంగ సభ అభిమానుల హర్షధ్వానాల మధ్య కోలాహలంగా జరిగింది. తొలుత అచ్యుతాపురం నుంచి సీఎం రమేష్తో కలిసి హెలికాప్టర్లో వచ్చి పెందుర్తి మండలం సరిపల్లి దరి హెలిప్యాడ్ వద్ద దిగారు. అక్కడ పెందుర్తి అసెంబ్లీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, నాయకులు పవన్కు స్వాగతం పలికారు. అనంతరం సరిపల్లి మీదుగా పెందుర్తి కూడలి వరకు ర్యాలీగా తరలివచ్చారు. దారి పొడవునా అభిమానులు, కార్యకర్తలు ఆయనకు జేజేలు పలికారు. పెందుర్తి నలుమూలల నుంచి తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. jenasena, భాజపా, తెదేపా జెండాలతో సభా ప్రాంగణం కళకళలాడింది. వేదిక వద్ద వారాహి వాహనంపై నుంచి ప్రసంగించిన పవన్ కల్యాణ్ అభిమానులను ఉత్సాహపరిచారు. ఏం పిల్లాడో ఎల్దామొస్తావా, బై బై ఏ బంగారు రమణమ్మ అంటూ పాటలు పాడి కార్యకర్తలను హుషారెత్తించారు. Hello A P bye.
ఈ రోజున నేను తాడి గ్రామస్తులకు మాటిస్తున్నాను ఈ సభ మీద, మిమ్మల్ని తరలించే బాధ్యత, మిమ్మల్ని క్షేమంగా ఉండే ఆరోగ్యకరమైన పరిస్థితుల మీద తీసుకెళ్లే బాధ్యత మా కూటమి ప్రభుత్వం, jenasena, bjp, tdp, నేను ముందుండి తాడి గ్రామాన్ని సురక్షితమైన ప్రాంతాలకి తరలిస్తాం. ఇది మేడే, ఎరుపుకు చిహ్నం, మార్పుకు చిహ్నం, మార్పుకి గుర్తుది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది పన్నెండు రోజులు పదకొండు రోజులు ఉంది ఇంకంతే, లెస్ దెన్ టూ వీక్స్, రెండు వారాల కంటే తక్కువ ఉంది మనకి. మీ భవిష్యత్తుకి, యువతరానికి, ఆడపడుచులకి వచ్చే తరం మీది, మాది కాదు. వచ్చే తరం మీది. మీ భవిష్యత్తు కోసం అక్కడున్న నువ్వే ఆ చిన్న బిడ్డ కోసం, భుజాల మీద ఎత్తు ఎత్తుకున్న ఆ బిడ్డ భవిష్యత్తు కోసం, ఇక్కడున్న మా ఆడపడుచుల భవిష్యత్తు కోసం మొత్తం ఒక సముద్ర తరంగంలా తెరలుగా తెరలుగా ఒక ఒక సునామీ వేవ్ లాగా ఉన్న యువతరం కోసం, మార్పు కోసం jenasena పెట్టాం. భవిష్యత్తు ఎట్లా ఉంది ఈ రోజున? నలిగిపోతున్నాం. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్.